వెళ్ళిపోయి వచ్చినా అన్నయ్య ఏమనలేదేంటి? ఎలాగైనా వీళ్ళకి గొడవ పెట్టాలి. ఏ పాప, ఇలా రా ఒకసారి.
ఏంటక్కా?
నీకు ఐస్ క్రీమ్ ఇస్తా గానీ అక్కడున్న అక్కకి అక్కడి నుంచి హాయ్ చెప్తావా?
సరే. Hi aunty.
Hi చిట్టి తల్లి, ఏం చేస్తున్నా?
అన్నయ్య.
ఏంటమ్మా?
ఏంటా, ఒకసారి అటు చూడు.
ఎవరికి హాయ్ చెప్తుంది?
ఏమో మరి, గంట సేపు అవుతుంది బట్టలారేస్తానని వెళ్ళి ఎవరితో మాట్లాడుతుందో.
దాని సంగతి చెప్తా.
మీరా?
ఏంటే ఎవరికి సైగ చేస్తున్నావు?
అయ్యో కాదండి, చిన్న పాప పిలుస్తుంటేను.
ఏదే?
అయ్యో ఇప్పుడు దాకా ఇక్కడే ఉందండి.
అందుకేనా వెళ్ళిపోయిన దాన్ని కూడా వచ్చావు? ఇక్కడ ఎవరు నన్ను సెట్ చేసావా?
ఏంటి వదిన ఏడుస్తున్నావు?
ఏం లేదులే.
అదేం కాదు, మళ్ళీ అన్నయ్య ఏదో అన్నట్టున్నాడు కదా. నిన్నెన్నేమన్నా నీకు రోషన్ రాదా వదినా? అయినా మెలకుండా ఉంటావేంటి?
నీలాంటి వాళ్ళు వచ్చి మధ్యలో గొడవ పెట్టకపోతే ఆయన చాలా మంచివారే. అడదప్పుకో.
ఎంత పొగురు దీనికి.
ఏమండి, వేడివేడిగా ఉన్న కాఫీ తెమ్మంటారా?
ఏంటే కూల్ చేస్తానికి వచ్చావా?
అది కాదండి.
నోర్ముయ్, నువ్వు నీ బుద్ధి ఇంకా మారవా?
అయ్యో అదేం లేదండి, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
నువ్వు తప్పు చేస్తూ ఎందుకు ఒప్పుకుంటావే? నువ్వు కనుక ఇలాగుంటే మన ఇద్దరు విడిపోవాల్సి వచ్చింది.
ఈయన్ని ఎలా నమ్మించాలో నాకు అర్థం కావట్లేదు. నిన్న నుంచి నా మీద కోపంతో అన్నం తింటూ మానేశారు. ఒక్క ముద్దన తినండి.
ఒకరోజు అన్నం తినపోతే ఏం చచ్చిపోనులే. అయినా నువ్వు చేసే పనులకు అన్నం ఎలా తినాలనిపించుద్ది?
ఏం చేశానండి నేను? అయినా నా మీద నమ్మకం కలగాలంటే మీరు ఏది చెప్తే చేస్తా, చెప్పండి.
నిన్నటి వరకు నువ్వు చేసే పనులు నా ఒక్కడికే తెలుసు అనుకున్నా, ఇప్పుడు అందరూ చూస్తున్నారు, నా పరువు పోతుంది. ఏ రాణి,
ఏంటండి ఏమైంది?
పొద్దునుంచి మా చెల్లి కనపట్లా, ఫోన్ కూడా పనిచేయట్లా, ఎక్కడికి వెళ్ళింది?
అయ్యో నాకేం తెలుసండి, పొద్దునుంచి నాకు కనిపించట్లా. నేనే మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నా.
నీకు తెలియపాటం ఏంది? నిజం చెప్పు, ఎక్కడ పంపించావు?
నిజంగా నాకు తెలియదండి. విజయ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఫోన్ చేసి కనుక్కో ఎక్కడికి వెళ్ళిందో.
నాటకాలు ఆడుతున్నావా? మొదటి నుంచి నా చెల్లి ఇంట్లో ఉండటం నీకు ఇష్టం లేదు. నా చెల్లికి ఏమైనా జరగాలి, నీ అంతు చూస్తా. సరే, రేపు కాలేజీ కాడికి వెళ్ళి చూస్తా, అక్కడ లేకపోతే చెబుతా నీ పని.
అవును, విజయ ఒక అబ్బాయిని లవ్ చేస్తుంది కదా, అక్కడికి ఏమైనా వెళ్ళిందో. ఆగు, ఆయనతో చెప్పాలి.
కాలేజీ దగ్గర లేదు, హాస్టల్ కాడ కూడా లేదు, ఇంకెక్కడికి వెళ్ళి ఉంటుంది?
ఏమండి, బయట నుంచి వచ్చారుగా, మంచినీళ్ళు తాగండి.
నీ కంటికి ఎట్ట కనపడుతున్నానే? చేసిన పని చేసి నీళ్ళు ఇచ్చి కూలి చేస్తున్నావా?
అయ్యో, నేనేం చేశానండి? నీళ్ళు ఇవ్వటం తప్ప?
అబ్బా, ఏమి నటిస్తున్నావు ఏం తెలియదు దానిలాగా. మా చెల్లి వెళ్ళిపోవడం కారణం నువ్వు కదా. మా వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? అసలే నేను చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు.
అయ్యో, నాకేం తెలుసండి నన్ను అంటారు. అయినా విజయ గురించి ఒక నిజం చెప్పాలి మీకు.
ఏం చెప్పాలి? ఇది ఒక కొత్త నాటకమా?
నాటకం కాదండి, విజయ ఒక అబ్బాయిని లవ్ చేస్తుంది. ఆ రోజు ఫోన్లో మాట్లాడితే కూడా నేను విన్నానండి.
నోరు మూయి. ఏం కూర్చావే? నా చెల్లి మీద నిందలేస్తావా?